తాళ్లరేవు మండలం పోలుకూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ నూకరాజు ఆధ్వర్యంలో ఉపాధ్యాయులకు ఘన సన్మానాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీడీఓ సత్యనారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో ఎవరైనా ఉన్నత స్థాయికి ఎదగాలంటే అది ఉపాధ్యాయుల కృషి వల్లే సాధ్యమవుతుందన్నారు. విద్యార్థులను ఉన్నత స్థాయికి ఎదిగేలా చేయడం కేవలం ఉపాధ్యాయుల వల్లే సాధ్యమవుతుందని వారు తెలిపారు. అనంతరం 11 మంది ఉపాధ్యాయులకు ఘనంగా సన్మానాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
సర్పంచ్ గారి యొక్క అధ్యక్షతన ఆధ్వర్యంలో మరి ఈ పెద్ద కార్యక్రమాన్ని చేపట్టేందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు, ఆహ్వానించినందుకు చాలా ఆనందంగా ఉందండి. మరి ఇలాంటి కార్యక్రమాలు మరి మన ఉపాధ్యాయుల్ని గౌరవించుకోవడం అనేటువంటిది చాలా విశిష్టమైన విషయం అండి. ఈ విషయంలో మరి పోలేకూరు సర్పంచ్ గారు ముందంజ వేసి మరి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మరి చేసి అందరికీ సన్మానించినందుకు చాలా సంతోష కార్యక్రమం ఉంది. మరి చాలా వరకు చాలా చోట్ల ఈ కార్యక్రమాలు అంత ఉత్సాహంగా జరగకపోవచ్చు. అది టీచర్స్ డే అనేటువంటిది స్కూల్లోనూ జిల్లా హెడ్ క్వార్టర్లోనూ చేస్తారు. గ్రామ స్థాయిలో సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఇది చేయడం అనేటువంటిది చాలా సంతోషకరంగా ఉందండి. వారికి నా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you sir.